బిగ్ బాస్ నాగ మణికంఠ పెళ్లి వీడియో వైరల్. అతని భార్య ప్రియా ఎవరో తెలుసా? బిగ్ బాస్ సీజన్ 8 తొలివారం అయిపోయింది. 14 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టగా ఆదివారం నాడు ఒకరు దుకాణం సర్దేయటం కూడా జరిగిపోయింది. అయితే ఈ వారం రోజులుగా జరిగిన ఆటని గమనిస్తే ఎక్కువగా వినిపించిన పేరు మాత్రం నాగమణికంఠ. ఎలాంటి అంచనాలు లేకుండా హౌస్లోకి అడుగుపెట్టి తన స్పెషల్ వీడియోలోనే కష్టాలను చెప్పుకొని సింపతిని వర్కౌట్ చేశాడు. నాగమణికంఠ తనకి తండ్రి లేడని, తల్లి లేదని, కట్టుకున్న భార్య కూతురు పుట్టిన తరువాత యుఎస్ నుంచి వెళ్ళగొట్టిందని చెప్పి అందరి నోట అయ్యో పాపం అనేటట్టు చేశాడు నాగమణికంఠ. ఇక నామినేషన్స్ టైంలో హౌస్లో వాళ్ళంతా నాగమణికంఠను టార్గెట్ చేయడంతో అనూహ్యంగా అతను టాప్ ప్లేస్లోకి వచ్చేశాడు. ప్రతి సీజన్లోనూ కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కడిని చేసి టార్గెట్ చేసిన ప్రతిసారి కూడా జనం ఆటోమేటిక్గా ఆ టార్గెట్ అయిన వ్యక్తికి మద్దతుగా నిలుస్తూ ఉంటారు. ఈ సీజన్లోనూ అది రిపీట్ అయింది. మణికంఠకి ఓట్లు గుద్ది పడేశారు. ఇదిలా ఉంటే మణికంఠ తన భార్య కూతురు గురించి తన స్పెషల్ వీడియోలో ఒకలా చెప్తే హౌస్లోకి వెళ్ళిన తర్వాత మరోలా మాట్లాడాడు. తన భార్య యుఎస్ నుంచి వెళ్ళిపోమ్మందని చెప్పాడు. దాంతో మణికంఠ భార్య నెగిటివ్ అయింది. ఆ తరువాత హౌస్లోకి వెళ్ళిన తరువాత తన భార్య బంగారం అని, తాను హౌస్లోకి వచ్చాను అంటే తన భార్య వల్లేనని, ఆమె తనకి షాపింగ్కి డబ్బులు కూడా పంపి వెళ్ళు నాన్న అని ప్రోత్సహించిందని చెప్పాడు నాగమణికంఠ. అంతేకాదు తన భార్యతో తనకి ఎలాంటి గొడవలు లేవని, చిన్న చిన్న మనస్పర్ధల వల్లే తాను తన భార్యకి కూతురికి దూరంగా ఉండాల్సి వస్తుందని చెప్పాడు. ఇక హౌస్లో కూడా తన భార్యని గుర్తు చేసుకొని మిస్ you miss you అంటున్నాడు నాగమణికంఠ. నిజానికి ఈ సమయంలో తెలుగులో ఒక ఆసక్తికరమైన కథనం వచ్చింది. మణికంఠను హైలైట్ చేస్తున్నారు అంటే బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ చేసి ఉంటాడని. ఫ్యామిలీ వీక్లో మణికంఠ భార్య కూతుర్ని హౌస్లోకి రప్పించి బిగ్ బాస్ ఆ జంటను ఒకటి చేసే ప్లాన్లో ఉండి ఉండొచ్చని రాసుకొచ్చారు. పరిస్థితి చూస్తుంటే ఇప్పుడు అదే నిజమయ్యేలా కనిపిస్తుంది. ఇదిలా ఉంటే నాగమణికంఠ తన భార్య ప్రియా గురించి చెప్పినప్పుడు చాలామంది అతని ఆమె ఎవరు, ఏంటి, ఎలా ఉంటుంది అంటూ వెతుకులాట స్టార్ట్ చేశారు. అయితే నాగమణికంఠ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్లో తన భార్య ఫోటోలు కానీ, పెళ్లి ఫోటోలు కానీ, వీడియోలు కానీ ఏమీ లేవు. అయితే తాజాగా ఇన్స్టాగ్రామ్ పేజీల్లో మణికంఠ పెళ్లి వీడియో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో మణికంఠ భార్య ప్రియను చూడొచ్చు. ఆమె మణికంఠకి సరైన జోడీనా, వీళ్ళ జంట ఎలా ఉంది అనే దానిపై నో కామెంట్స్. ఎలా ఉన్నారో మీరే చూసేయండి.